తొమ్మిది వేలు తగ్గిన బంగారం ధర హైదరాబాద్ రికార్డు ధరలతో ఇటీవల ఆకాశాన్నంటిన బంగారం, వెండి ధరలు తాజాగా కాస్త దిగొస్తున్నాయి. హైదరాబాద్లో బుధవారం పసిడి ధర గోల్డ్ రేట్ భారీగా పడిపోయింది. క్రితం రోజుతో పోలిస్తే దాదాపు రూ తొమ్మిది వేలకు పైగా తగ్గడం గమనార్హం. అటు వెండి ధర కూడా దిగొచ్చింది. బుధవారం సాయంత్రం ఐదు గంటల సమయానికి హైదరాబాద్ మార్కెట్లో ఇరవై నాలుగు గ్రాముల మేలిమి పది గ్రాముల పుత్తడి గోల్డ్ ధర ఒక లక్ష ఇరవై ఐదు వేలు రెండు వందల యాభై రూపాయలకు పడిపోయింది. ఇరవై రెండు క్యారెట్ల ధర ఒక లక్ష పద్నాలుగు వేలు ఎనిమిది వందల నలభై మూడు రూపాయలుగా ఉంది. ఇక వెండి ధర దాదాపు ఏడు వేలు తగ్గింది. నేడు కేజీ వెండి ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేలు పలుకుతోంది. వెండి ధర వారం రోజుల్లో దాదాపు రూ ఇరవై ఎనిమిది వేలు తగ్గింది. అంతర్జాతీయ విపణిలో ఔన్సు బంగారం ధర నాలుగు వేల సున్నా రెండు రెండు డాలర్లకు పడిపోయింది.